కార్తీక మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు, అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలా మందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన భక్తి చైతన్య స్టూడియోకి విచ్చేశారు. ఆయన అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న.
గురువుగారు, ఇప్పుడే మీరు జైత్రయాత్రకు వెళ్ళారు అయ్యప్ప అని చెప్పారు. అసలు జైత్రయాత్రకు ఎందుకు వెళ్ళారు, అక్కడ ఎవరిని కలిశారు, ఆ వివరాలన్నీ కూడా మాకు సూక్ష్మంగా చెప్తారా?
ఒక రాజవంశీయుడు కాబట్టి అతను అక్కడ, నేను జైత్రయాత్రకు వెళ్ళేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణగా వస్తాను అనే విధంగా ప్రయాణమై వెళ్ళినప్పుడు ఆయన అనేక ప్రదేశాలు చూస్తాడు. అక్కడ జరిగిన విశేషాల్లో మనం తెలుసుకుంటే నాన్న, ఒకటి, ఎప్పుడైతే ఈ మహిషి రాక్షసి శరణు కోరిందో తన్ను వివాహం చేసుకోమని, దానికి ఆమెకు కన్యస్వాములు రానప్పుడు వివాహం చేసుకుంటాను కదా, అందుకు గుర్తుగానే ఆమెను ఒక ప్రదేశములో మరుత్తమ అనే విధంగా ఒక ఆలయంలా నిర్మించేట్లుగా అలుదా నదిగా ఆమె ఏడుస్తూ తను కన్యస్వామిని, అలుదా అంటే తమిళ భాషలో ఏడుపు అనే విధంగా అక్కడ నది ప్రవహించినట్టు ఆ కన్నీరే ఒక నది అని, అదొక విషయం. మరొకటి ముఖ్యంగా ఈ జైత్రయాత్రలో మనం తెలుసుకోవాల్సింది పరమత సహనం అనేది చాలా ముఖ్యం. భిన్నత్వములో ఏకత్వంగా నాడే అయ్యప్ప ఆ యొక్క శరణార్థులుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం మన భారతదేశమే సెక్యులర్ కంట్రీ అంటాం కదా, అది తానే ఆనాడు సూచించాడన్నట్లుగా వావియార్ అనేటువంటి ఒక ముస్లిముడు, అతడు కూడా ఒక భక్తుడిగా మారిపోతాడు ఇతని ప్రతాపాన్ని చూసుకొని. ఇప్పటికీ అతని మసీదు అక్కడ ఉందంటారు కొండపైన. అతడు తన సైన్యానికి అధ్యక్షుడిగా తీసుకుంటాడు. అలాగే ఎప్పుడైతే బాణాలతో తను వేశాడో ఇప్పటికీ భక్తులంతా కూడా దుష్ట శిక్షణగా ఈ మహిషి అనేటువంటి రాక్షసుని చంపినట్లుగా శరంగుత్తి అనేటువంటిది బాణాలన్నీ ఒక రాగి చెట్టు పైన పెట్టేవాళ్ళంట. ఇప్పటికీ ఆ రాగి చెట్టు దగ్గర ఆ బాణాలు వేసినట్టుగా భక్తులు వేస్తారని ఒక వినతి. అలాగే దుష్ట శిక్షణ కోసం తన ప్రదేశాన్నంతా తిరిగి అయ్యప్ప అనేకమైనటువంటి వారిని అందరినీ కూడా జయించి అందరినీ కూడా తన శిష్యులను చేసుకున్నాడు. భిన్నత్వంలో ఏకత్వంగా, జాతి మత కులాలకు అతీతంగా ఆత్మలోనే పరమాత్మ ఉన్నాడు. పశువుల వన్నెలు వేరైనా పాలు ఒక్కటే.
పుష్పాలు వేరైనా పూజ ఒక్కటే, నదులు వేరైనా సంద్రం ఒక్కటే, జాతులు వేరైనా మనలో ప్రవహించే రక్తపు రంగు ఒకటే అని నాడే పరమత సహనంగా అయ్యప్ప ఆ వావియార్ అనేటువంటి ఒక ముస్లిం భక్తుణ్ణి తను చేర్చుకున్నాడు. ఏ విధంగా అప్పుడు మన తిరుమల కొండలో ముస్లిం భక్తులైనటువంటి బీబీనాంచారమ్మ కూడా భక్తురాలైనటువంటి విధంగా మన గాథల్లో చెప్పుకొని అనేక విధంగా భిన్నత్వంలో ఏకత్వంగా పరమత సహనంగా ఉన్నట్లుగానే ఇక్కడ కూడా ఆ వావియార్ అనేటువంటి అతని గురించి ఒక అద్భుతమైన గాథ కూడా ఈ జైత్రయాత్రలో తను అతనికి సేద్యాధ్యక్షుడిగా చేసినట్లుగా అనేక విధాల, అలాగే గజవాహనుగా కూడా తను ఊరేగించినట్లుగా, అలాగే జైత్రయాత్ర చేసినందుకు గుర్తుగానే ప్రతి సంవత్సరం కూడా ఆయన యొక్క ఆభరణాలన్నీ కూడా స్వామికి నివేదనగా ఆలయంలో తీసుకొచ్చే విధంగా కూడా మకర సంక్రమణ వేళ వారికి ఆభరణాలు అందించినట్టుగా ఇది జైత్రయాత్ర విజయ సూచికగా కూడా ఆ పందల రాజు వా యొక్క వంశీయులు నాడు నేడు ఏనాడు కూడా ఇస్తున్నట్లుగా ఒక అద్భుతమైన గాథ. ఇంతవరకు మనం జైత్రయాత్ర విశేషాలు, అయ్యప్ప స్వామి యొక్క మహత్యాలు తెలుసుకునే అనేక విషయాల్లో పందళరాజు యొక్క గొప్పతనాన్ని నాడు నేడు ఏనాటికి కూడా పందల దేశములో కేరళ ప్రాంతములో పవిత్రమైన భూమిగా మనం చెప్పుకోవడానికి చాలా గాథలు ఉన్నాయి. మన హైందవ మత ఉద్ధారకుడు, హైందవ మత ధర్మ సంస్థాపకుడైన ఆది శంకరాచార్యుడు కూడా కేరళ ప్రాంతంలో కాలడిలో జన్మించి తల్లి అయిన ఆర్యాంబకు నచ్చజెప్పి దేశ ఉద్ధరణ కోసం అక్కడ ఉన్న పూర్ణానదిలో ఒక ముసలి స్వరూపంలో ముసలి తన్ను బంధిస్తే అమ్మ వాక్కిస్తే కానీ పోనట్టుగా నీవు ఎప్పుడు పిలిచినా నేను వస్తానని ఆమెకు అంత్యక్రియలు చేయడానికి కూడా అంగీకరించి ఆ ఆదిశంకరుడే అక్కడ ఉన్న వృషభాచల ఈశ్వరుని యొక్క ప్రార్థనగా జన్మించి నాడు 788వ సంవత్సరం నుంచి 820 32 సంవత్సరాల్లోనే మనకు మొత్తం కాలడి నుంచి కేదారినాథ్ వరకు తిరిగి అతడు 4 ప్రదేశాల్లో, ఎందుకంటే సమయం వచ్చింది కాబట్టి ఆ కేరళ ప్రాంత ప్రభావాన్ని పవిత్రతను గురించి చెప్పుకుంటున్నా. అటువంటి విధంగా ఉత్తరములో జోషిమఠ్, నేడు ఇప్పుడు కూడా శృంగేరి మఠంలో శృంగగిరిగా ఋష్యశృంగుడు తపస్సు చేసినటువంటి ప్రదేశంలో చేసి, దక్షిణములో శృంగేరి, ఉత్తరములో ఆ యొక్క జోషిమఠు, తూర్పులో పూరి, పడమరలో ద్వారక అన్నట్టుగా స్వామి వెళ్ళడానికి ఇటువంటి పవిత్రమైన భూమి. అలాగే అద్భుతమైనటువంటి జమదగ్ని కుమారుడైన పరశురామ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క మలయ ప్రాంతము పంపానది తీరంలోనే హనుమంతుడు సుగ్రీవుడికి మైత్రి కలపడానికి రామలక్ష్మణులు సందర్శించిన అటువంటి పవిత్రమైన పంపా నది కలిగినటువంటి ఈ పుణ్య ప్రదేశంలో భక్తులందరూ కూడా ఆ ప్రాంతంలో ఆ చల్లటి ప్రకృతి గాలికి ఆనందదాయకంగా ఆ పర్వత ప్రాంతంలో పర్వతానికి ప్రాణం ఉన్నట్టుగా అయ్యప్ప వెలవడానికి కారణభూతులైనాయి. ఇవన్నీ కూడా వారి జైత్రయాత్ర విశేషాలుగా సూక్ష్మముగా చెప్పుకోవచ్చమ్మా. స్వామియే శరణమయ్యప్ప. స్వస్తి.